దసరా Day 4లో ఆరాధించబడేది కూష్మాండాదేవి. అమ్మవారు తన అతి చిన్న చిరునవ్వుతోనే ఈ సృష్టి మొత్తం వెలుగు నింపినవారిగా పురాణాలలో చెప్పబడింది. అందుకే ఆమెను ఆదిశక్తిగా కూడా పిలుస్తారు. అమ్మవారు సింహవాహనంపై కూర్చుని 8 చేతుల్లో శంఖం, చక్రం, ధనుస్సు, బాణం, కమలం, గద, అమృతకలసం, జపమాల ధరిస్తారు. వెనకవైపు సూర్యుడిలా ప్రకాశించే తేజస్సుతో సృష్టిశక్తికి ప్రతిరూపంగా వెలుగుతారు. కూష్మాండదేవిని భక్తిశ్రద్ధలతో ఆరాధిస్తే ఆరోగ్యం, ఆయుష్షు, శక్తి, ఐశ్వర్యం కలుగుతాయి. శాంతి, ఆనందం సృష్టిశక్తి అనుగ్రహంగా లభిస్తాయి. ఈరోజు విజయవాడ కనకదుర్గ టెంపుల్లో అమ్మవారు ప్రత్యేక కూష్మాండ అలంకారంతో దర్శనమిస్తారు. ఆలయం అంతా దీపాల వెలుగుతో, పుష్పాలతో భక్తులను ఆకట్టుకుంటుంది. మరి Day 5లో స్కందమాతాదేవి స్పెషల్ వీడియోని మన వరల్డ్లో చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన వరల్డ్తో విజయవాడ దసరా స్పెషల్స్ని ప్రతిరోజూ ఆనందించండి. జై దుర్గామాత.